నమస్తే, hmtv health plus ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అమ్మగా, అక్కగా, అత్తగా పిలిచే పిలుపు ఏదైనా, పలికే పెదాలు ఏవైనా, పిలుపుకు కారణమైన భావం మాత్రం ఒక్కటే. అదే ఇద్దరి మధ్య ఉండే మాతృప్రేమ. చలించే హృదయానికి, ఆశించే మనసుకు మధ్య పుట్టిన బంధమే ఈ మాతృప్రేమ. ఈ బంధానికి కారణం మహిళ. రంగం ఏదైనా, రణం ఏదైనా హృదయం మాత్రం అమృతమే, లాలన మాత్రం అమ్మతనమే. ఒక భార్యగా మొదలైన ప్రయాణంలో మహిళకు ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో ఆటుపోట్లు. కురుక్షేత్రానైనా గెలవచ్చు, కానీ కుటుంబాన్ని గెలవడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి కుటుంబాలలో మహిళ పాత్ర మరువనిది, ఎంత చెప్పినా తనివి తీరనిది. గొప్ప పనులతో, గొప్ప మాటలతో ఎందరో మహిళలు మనకు తెలుసు. కానీ కుటుంబాన్ని గెలిపించడం కోసం పోరాడే ప్రతి మహిళ కూడా గొప్పవారే. ఆ గెలుపు కొరకు చేసే ప్రయత్నంలో ఓడిన ప్రతి మహిళ గొప్పవారే. అలాంటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో వారి కోసం ఒక స్పెషల్ ప్రోగ్రాం ఇప్పుడు చూద్దాం. బిడ్డ పుట్టిన నాటి నుండి వారి పోషణలో తల్లిపడే తపన అంతా ఇంతా కాదు. ఒక్క ముద్ద తిను నాన్న, ఈ ఒక్క ముద్ద తిను తల్లి అని వారి వెనకపడే తల్లి ఆరాటం గోరుముద్ద తిన్న ఏ బిడ్డ మరవదు. తన బిడ్డ ఎలాగైనా పూర్తి ఆరోగ్యంగా ఉండాలని తల్లి రొమ్ము పాలతో పాటు ప్రేమను కూడా కలిపి తాగిస్తుంది. ఆ పాలను తాగి బిడ్డ ఆడుతుంటే చూసిన తల్లి బిడ్డ ఆనందం కోసం ఏం చేసినా పర్వాలేదని వారి ఆనందం కోసం పరితపిస్తుంది.
బిడ్డ పుట్టగానే రొమ్ముపాలు తాగుతారు. కానీ మరి ఉగ్గు ఎప్పుడు పెట్టాలి, అన్నం ఎప్పుడు మొదలు పెట్టాలో పీడియాట్రిషియన్ డాక్టర్ షర్మిల గారిని అడిగి తెలుసుకుందాం.
March eighth twenty twenty four అంతర్జాతీయ మహిళా దినోత్సవం యునైటెడ్ నేషన్స్ డిక్లేర్ చేసిన ఎవ్రీ ఇయర్ ఉంటుంది. ఈ ఇయర్ పర్టికులర్గా ఫోకస్ దేని మీద అంటే including women into everything and accelerating progress. అంటే అర్థం ఏంటంటే మహిళలన్నీ సమాన భాగస్వామిని చేసి మనం ముందుకు వెళ్ళటాన్ని ఇంకా యాక్సలరేట్ చేసి తొందరగా ప్రగతిని సాధిద్దాం అనే పిలుపిచ్చారు యునైటెడ్ నేషన్స్. సో దీని అర్థం ఏంటంటే ఈక్వల్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి ఫస్ట్ విమెన్కి. ఆపర్చునిటీ ఉంటే, అవకాశం ఉంటే ఆకాశం హద్దు. ఇది చాలాసార్లు ప్రూవ్ అయింది.
So include women. And ఈ జర్నీలో, ప్రతి విమెన్ జర్నీలో, అది హోమ్ లైఫ్ అవ్వచ్చు, ప్రొఫెషనల్ లైఫ్ అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, అందరినీ కలుపుకుని వెళ్ళగలిగే తత్వం ఆమెకి న్యాచురల్గానే ఉంటుంది. అది మహిళలు కూడా మర్చిపోకూడదు. మెన్ని భాగస్వామ్యం చేసుకోవాలి. పిల్లల్ని నర్చర్ చేస్తూ అన్ని రంగాల్లోనే ముందుకెళ్ళాలని మహిళలందరికీ నేను డెఫినెట్గా విషెస్ చెప్తున్నాను. అండ్ మెన్ కూడా మీ సపోర్ట్తోనే విమెన్ డెఫినెట్గా తొందరగా ప్రగతిని సాధిస్తారు. పిల్లలతో నా అనుబంధం గురించి చెప్పాలంటే ప్రేమ చాలా పవర్ఫుల్ వర్డ్. దీని మీనింగ్ తెలిసిందే మాతృత్వంలో. అండ్ అక్కడి నుంచి I think అది బెంచ్ మార్క్ అవుతుంది. మన పిల్లల వైపు మనకి కలిగిన ఫీలింగ్ని ఎవరెవరి వైపు ఉంది అని వెతుక్కుంటే వాళ్ళనే మనం ప్రేమిస్తున్నట్టు. సో అంత అబ్సల్యూట్ ఫీలింగ్ ఏదైతే కలుగుతుందో నా పిల్లలతో నాకు కలిగింది, దాన్నే I think నా డెఫినేషన్ ఆఫ్ లవ్ అంటారు. మనం చాలా కేర్తో వాళ్ళని ట్రస్ట్ చేస్తూ, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పెంచితే గనక డెఫినెట్గా రెస్పెక్ట్ ఇస్తారు. రెస్పెక్ట్ కోసం ప్రాకులాడాల్సిన అవసరం లేదు. If one is a good parent, it is but natural the children are good children. నా దృష్టిలో ఇది వాస్తవం. సో పిల్లల్ని చేయాల్సింది, పిల్లల పెంపకంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ నర్చరింగ్. నర్చరింగ్ అంటే వాళ్ళకి సరైన పోషణ, తర్వాత security and violence free environment, physical కానీ మెంటల్ వైలెన్స్ కానీ. మెంటల్ వైలెన్స్ అని అంటే ఫ్రీక్వెంట్గా తగాదాలు ఇంట్లో, చాలా ఆందోళనకరమైన పరిస్థితులు, ఇవన్నీ లేని ఒక హౌస్ హోల్డ్లో సరైన పోషకాహార విలువలు తెలుసుకొని ఆహారం ఇస్తూ, ఆపర్చునిటీస్ చదువుకోవటానికి కానీ వేరే అన్ని రంగాల్లో వాళ్ళకి ప్రవేశం కలిగించడానికి ఆపర్చునిటీ ఇస్తూ, వాళ్ళ అభిప్రాయాలు కూడా వింటూ, constant interaction with children. Time cannot be replaced. కొంత టైం స్పెండ్ చేస్తూ పిల్లలతో, ఈచ్ చైల్డ్ని డిఫరెంట్ బీయింగ్ లాగా ట్రీట్ చేస్తూ, ఎట్లయితే యాపిల్స్ ఆరెంజెస్ డిఫరెంటో మనకు పుట్టిన మన పిల్లలే వేరుగా ఉంటారు. ఎందుకంటే రెండు ఫ్యామిలీస్ నుంచి డిఫరెంట్ పీపుల్ వచ్చి ఫ్యామిలీ ఫామ్ చేస్తారు కాబట్టి. అండ్ వాళ్ళ ఫోర్ ఫాదర్స్లో చాలా జీన్స్ ప్రోడక్ట్ మన పిల్లలు.
సో ప్రతి చైల్డ్ని ఇండివిజువల్ కింద రెస్పెక్ట్ చేస్తూ, వాళ్ళకి కావాల్సిన వనరులు సమకూరుస్తూ, సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్లో వాళ్ళని నర్చర్ చేయటమే పేరెంటింగ్. అండ్ నాకు తెలిసినంతలో అది నేను సక్సెస్ఫుల్గా చేశానని అనుకుంటున్నాను. స్వతహాగానే కాదు, నా పిల్లలు కూడా కాన్స్టెంట్గా నాకు అది చెప్తూ ఉంటారు. So I share the most beautiful relation with my children. I thank God, my parents, my mother and my children for making me a decent mother. And వ్యూవర్స్కి మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ నేను చెప్పే ఇంకొక ఇంపార్టెంట్ health కేర్ టిప్ ఏంటంటే, సర్వైకల్ cancer వ్యాక్సిన్ తీసుకోండి, మీరు తీసుకోండి, మీ పిల్లలకి ఇవ్వండి. ఇప్పుడు యాక్చువల్గా nine to fifteen year old girl చిల్డ్రనే కాదు, బాయ్ చిల్డ్రన్కి కూడా ఇవ్వమంటున్నాం. అండ్ వీటి మూలాన సర్వైకల్ cancer, గర్భాశయ ముఖద్వార cancer రాకుండా డెఫినెట్గా ప్రివెంట్ చేయొచ్చు. రెండు ఇంజెక్షన్స్తో cancer ని ప్రివెంట్ చేయగలిగిన అవకాశం ఉంటే ఇంకా అంతకంటే బూనేంటి? సో డెఫినెట్గా మీ డాక్టర్తో డిస్కస్ చేసి సర్వైకల్ cancer వ్యాక్సిన్ తీసుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే vitamin D levels, vitamin B twelve levels అందరూ చెక్ చేసుకోండి. మన దేశంలో రక్తలేమి, రక్తహీనత, హిమోగ్లోబిన్ తక్కువగా ఉండటం చాలా కామన్గా చూస్తాం మదర్స్లోను కిడ్స్లోను. కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చాలా సింపుల్ టెస్ట్తో తెలుసుకోవచ్చు. తెలుసుకొని మీ డాక్టర్తో డిస్కస్ చేస్తే పోషకాహారం అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. The most important cheapest food that anyone can have, అందరికీ అందుబాటులో ఉండేవి రెండు. ఒకటి తల్లిపాలు, రెండోది ఆకుకూరలు. ఇవి రెండు super foods. So please use them and stay healthy. Happy Women's Day to all women and men out there. తల్లిపాలు ఎలానో అందరికీ తెలుసు, that is the best food for the baby. కానీ ఎప్పటి వరకు? ఫస్ట్ సిక్స్ మంత్స్ ఓన్లీ తల్లిపాలు ఇవ్వాలి. తర్వాత సిక్స్ మంత్స్ నిండిన దగ్గర నుంచి ఘనాహారం కూడా మొదలు పెట్టాలి. అండ్ ఫస్ట్ ఫుడ్ ఇంట్లో తయారు చేసుకున్న బియ్యం, పెసరపప్పు, బియ్యం కందిపప్పు, రవ్వ, అదే హోమ్ మేడ్ సెరెలాక్, దాన్నే ఉగ్గు అంటాం. సో దీంతో స్టార్ట్ చేయండి అన్నప్రాసన రోజు నుంచి. అండ్ That is the best food. And ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రైస్కి కానీ కందిపప్పుకి కానీ almost there is no known allergy. అందుకే అది ఫస్ట్ ఫుడ్ కింద సజెస్ట్ చేస్తాం. ఇది ఇంట్లో తయారు చేసుకుని ఉగ్గుని ఆరు నెలలు నిండిన పిల్లలందరికీ స్టార్ట్ చేసి తల్లిపాలు కంటిన్యూ చేస్తూనే ఫుడ్ వైపు తీసుకెళ్ళాలి. మనందరం మిల్క్ తాగి బ్రతికే రేస్ కాదు కంప్లీట్గా. నలభై ఏళ్ళు వచ్చినా ఓన్లీ మిల్క్ తాగొచ్చుగా, కొనుక్కోగలుగుతాంగా. మనం అలా ఎందుకు చేయమంటే రెండేళ్ళు వచ్చేటప్పటికి నిండేటప్పటికి మిల్క్ని డైజెస్ట్ చేసుకునే కేపబిలిటీస్ చాలా తగ్గిపోతాయి. సో తల్లిపాలు తాగి రెండేళ్ల వరకు ఈ లోపు పాలు లేకుండా మనం బ్రతకగలగటానికి అన్ని పోషకాలని అలవాటు చేసుకోవటమే వీనింగ్ అంటాం. అంటే వీనింగ్ అంటే టు మూవ్ అవే ఫ్రమ్ అని. తల్లి పాల నుంచి బ్రెస్ట్ నుంచి అవే వెళ్ళిపోవటాన్నే వీనింగ్ అంటాం. అది ఆరు నెలలప్పుడు స్టార్ట్ చేసి రెండేళ్ల వరకు కంప్లీట్గా పాలు లేకుండా కూడా మన శరీరానికి అన్ని పోషకాలు అందించే విధంగా అలవాటు చేయటాన్నే వీనింగ్ అంటాం. సో ఈ సిక్స్ మంత్స్కే స్టార్ట్ చేయండి. సిక్స్ మంత్స్ వరకు తల్లిపాలు మాత్రమే పట్టండి. మంచినీళ్ళు వేరే ఏ ద్రవ పదార్థం కానీ ఘన పదార్థం కానీ పెట్టాల్సిన అవసరమే లేదు.